రేవంత్ రెడ్డి నేను మాట్లాడుకుంటే మాగున్నారు సరే వీళ్ళు వాయిదా ఏమని అడిగారు నువ్వు వాయిదా వేస్తే అయ్యొచ్చు లేకపోతే ప్రభుత్వపరమైనటువంటి ఇబ్బందులు ఉంటే చెప్పొచ్చు కనీసం టెట్టుకు డిఎస్సికి నలభై ఐదు రోజుల మినిమం గడువు ఉండాలి అనేటువంటి సోయ లేదు చదువు రాదు నీకు మనం ఏం జైనాో బీఏజైన ఏం జయినో అది కూడా చదువులో సగ నాకు తెలియదు అసలు డిఎస్సి అంటే స్పెల్లింగ్ తెలుసో లేదో అబ్రివేషన్ తెలుసు లేదు కూడా నాకు తెలియదు నోటికి ఏదో వస్తుంది మాట్లాడతావు నిన్న మాట్లాడుకుంటే ఏమంటాడు అందరూ అవమానించే విధంగా సన్యాసులేమో వాయిదా వేయాలంటారు చదువు రాణులు లొల్లి చేస్తారు వాడు మాట్లాడే మాట అంటే ఎంత అవమానకరంగా మాట్లాడుతున్న నిరుద్యోగుల మీద వాళ్ళ మీద ఉన్నత విద్యావంతుల మీద సన్యాసులట అరే సన్యాసి రేవంత్ రెడ్డి అరే సన్యాసి నిన్నే అంటున్నా మరి నువ్వు ఆ రోజు నిరుద్యోగుల కోసం రాహుల్ గాంధీని తీసుకొని అశోక్ నగర్ తిప్పినప్పుడు మరి ఆ రోజు రాహుల్ గాంధీ సన్యాస లేకపోతే రేవంత్ రెడ్డి గారి సన్యాస అని అడుగుతున్నాను ఎవరు సన్యాస మరి ఆ రోజు ఆ రోజు నువ్వు ట్వీట్ చేసినావు కదా నిరుద్యోగులు ఆర్తనాదాలు వినపడతలేవా తొమ్మిది ఏళ్ళకి వెళ్ళని చెప్పేసి ఆ రోజు రేవంత్ రెడ్డి ట్వీట్ చేసిండు వాయిదా వేయాలని చెప్పేసి గ్రూప్ వన్ కానివ్వండి మిగతావి కానివ్వండి మరి ఆ రోజు వాడు అని నేను అడుగుతున్నా నిరుద్యోగులను పట్టుకొని వాళ్ళ ఆర్తనాదాలను పట్టుకొని వాళ్ళని అవమానించే విధంగా సన్యాసాన్ని మాట్లాడతాడు లేకపోతే ఆయన మాట్లాడే మాట ఏంది కేటీఆర్ గారునో హరీష్ రావు గారును జయమందురు దీక్ష యూనివర్సిటీకి వచ్చి వాళ్ళు దీక్ష వేసుకుంటే ఆ మరణ దీక్ష వేసుకుంటే చచ్చిపోతే పీడబోదని మాట్లాడతాడు ఒక ముఖ్యమంత్రి వారను నాకు అర్థంగా గిదా మాట్లాడే మాటలు నోటికి సచిపోమా నా కోరేదు నువ్వు మనుషులని చేయలేదామే ఉద్యమాలు చేయలేదామేమి దీక్షలు కేటీఆర్ గారు చేయలేదా హరీష్ రావు గారు చేయలేదా ఇక్కడ వేదిక మీద కూర్చున్నటువంటి మా మిత్రులు అందరం కలిసి లేదా మేము అందరం దీక్షలు చేస్తున్నమే వందల కేసులు పెట్టుకుందలమే జైల్లో పోయిందోళమే తెలంగాణ ఉద్యమం కోసం అప్పుడు నువ్వేం చేస్తున్నావు చంద్రబాబు నాయుడు శంక నాక్తున్నావు ఏడు నువ్వు తుపాకు పట్టుకొని తెలంగాణ వద్దు సమయ కేంద్ర కావాలని తిరిగినావు నీకు ఉద్యమ నేపథ్యము లేదు ఉద్యమాల గురించి తెలియదు ఉద్యమకారులను అవమానిస్తావు నిరుద్యోగులను అవమానిస్తావు ఏ నేను ఈ రోజు అడుగుతున్నా మొన్న పార్లమెంట్ రాహుల్ గాంధీ కూడా మాట్లాడం నీటి పరీక్షకు సంబంధించి విద్యార్థి ఆందోళన చేస్తున్నారు ఎందుకు రద్దు చేస్తలేరు వాళ్ళు దీక్షలు చేస్తున్నారు ధర్నాలు చేస్తున్నారు రాక రాస్తారోపాలు చేస్తారని చెప్పి రాహుల్ గాంధీ మాట్లాడాడు అంటే ఇప్పుడు నువ్వు అనేది ఏంది ఇప్పుడు రాహుల్ గాంధీని కూడా ఆమోద చేయమని చెప్పి నీటి గురించి నువ్వు ఆయనకు చెప్తావా మరి మరి రాహుల్ గాంధీని కూడా దీక్ష చేసి చచ్చిపోని అంటున్నావు అన్నట్టు నువ్వు లేకపోతే ఈ రాష్ట్రానికి పట్టినటువంటి ఒక చీడ పురుగు ఒక దరిద్రం తెలియక నెత్తినెత్తుకున్నాం ఇంత ఎదవని చెప్పి తెలియదు రేవంత్ రెడ్డి గారు కాబట్టి వారే దీక్ష చేసి ఆ నీటి గురించి మరి వారి చచ్చిపోతే పీడవద్దని చెప్పేసి తెలంగాణ ప్రజలు కోరుకుంటారు అని చెప్పేసి అంటే బాగుంటదా న్యాయమేనా అది నోరు విరిస్తే ఇబ్బందికరమైన మాటలు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి లాగున్నా ముఖ్యమంత్రి నేను ఏం పని చేయాలి ఏం రివ్యూ చేయాలి వాళ్ళు అడిగేటువంటి కోరిక నిజాయితీ ఉన్నదా లేదా దాన్ని ఏం చేద్దాం అనేటువంటి సోయే లేదు